ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుపేదల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు సిద్ధమవుతున్నాయి. ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా 33 పురపాలక సంఘాలలో 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆగస్టు నెలాఖరుకు మరో 83 అన్న క్యాంటీన్లను ప్రారంభించి నిరుపేదల ఆకలి తీర్చేందుకు సిద్ధమవుతా ఉన్నారు. ఇప్పటికే ఎంపిక చేసిన అన్నా క్యాంటీన్లు పూర్తయి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. ఆగస్టు 15న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పురపాలక శాఖ మంత్రి నారాయణ, అదేవిధంగా విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తదితరులు ఈ యొక్క అన్నా క్యాంటీన్లను అట్టహాసంగా ప్రారంభించేందుకు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో ఎంపిక చేసిన అన్నా క్యాంటీన్ల పనులను ఎమ్మెల్యేలు పలుమార్లు పరిశీలించారు. JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం.